పెట్టుకుని ఐదు బేసులు తీసుకోవాలి ఈ రోజు వరకు.
హ్మ్.
పైగా తర్వాత ఐదు వేలు ఆరు వేలు బిల్లులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అదేందయ్యా అంటే అదేది ఒక్కోసారి పదివేలు పదిహేను వేలు వేసేస్తారు ఎక్స్ట్రా. మామూలుగా మిగతా జనాలకి కరెంటు వాడకానికంటూ ఏదన్నా ఈ స్తంభాలు వేసుకోవడానికి వీటికంటూ ఛార్జీ బాదుతున్నారు ఈ మధ్యన, మనకి తెలియదు.
హ్మ్. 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 ప అంతే తెలీదు.
అకస్మాత్తుగా మన బిల్లులు వేసేస్తాడు, ఇది ఎక్స్ట్రా ఛార్జ్ అండి అంటాడు, కట్టకపోతే కనెక్షన్ కనెక్షన్ తీసి పడేస్తాడు.
అవును. తీసేస్తారు. అవును. హ్మ్.
మూసుకుని కట్టాలంతే. ఒక దందాలాగా అయిపోయింది, రౌడీజం అయిపోయింది.
హ్మ్.
ఎవడన్నా మాట్లాడితే రాష్ట్ర ద్రోహులు, దేశ ద్రోహులు.
హ్మ్.
ఇట్లాగ కరెంట్ దాంట్లో ఐదు వేలు ఆరు వేలు ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తే, నేను ఇప్పుడు ఒక ఐదు వందల యూనిట్లు నా నుంచి ప్రొడక్షన్ వచ్చింది, నేను ఐదు వందల యాభై వాడాను అనుకో, ఐదు వందల యాభై వాడినట్టు బిల్లు వేస్తున్నాడు, ఐదు వందలు తీసేస్తున్నాడు దాంట్లో పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మొన్న చెక్ చేశాక అది సెట్ చేస్తామని అన్నారు. పాత ఏమైనా మార్చుతున్నారంటే లేదు.
హ్మ్.
పైగా ఇప్పుడంటే వీళ్ళు వేసేదంటే, ఇప్పుడు నేను ఒక ఐదు వందల యాభై యూనిట్లు వాడానండి, నేను ఐదు వందల యూనిట్ ప్రొడ్యూస్ చేశా, నాది ప్రభుత్వం రెండున్నరకు తీసుకుంటుంది, అసలు నాకు డబ్బులే ఇవ్వలేదు అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మిగతా యాభై యూనిట్లకి ఏం చేయాలి నువ్వు? ఫస్ట్ స్కేల్లో వేయాలి కదా, అంటే ఈ వంద యూనిట్ల లోపు ఛార్జీల కింద వేయాలి కదా.
అవును. హ్మ్.
ఇది ఆ పది ఐదు వందల యూనిట్ల పైన ఛార్జీ పది రూపాయలు ఉంటుంది, అదేస్తారు మన నెత్తిన.
హ్మ్. హ్మ్.
అలా దోస్తున్నారు,
హ్మ్.
ఇప్పటికే దోస్తున్నారు. అది ఇప్పుడు మళ్ళీ.